అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. నేను పగ తీర్చుకొనకుండను ఈ దినము ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. ఇక్కడ దావీదు గారు ఈ వాక్యంలో చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నేను పగ తీర్చుకోకుండా ఈ దినము ప్రాణం తీయకుండా నన్ను ఆపినందుకు నువ్వు ఆశీర్వాదం నొందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక అని చెప్తున్నాడు. ఎవరికి అంటే అబీగయీలుకి చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ సమూయేలు వచ్చేసి చనిపోతాడనమాట. చనిపోయిన తర్వాత సమూయేలుని తీసుకెళ్ళి ఇశ్రాయేలీయులందరూ కూడా ప్రలాపిస్తూ రామాలోనున్న అతని ఇంటి నివేశనంలో అతను సమాధి చేస్తారన్నమాట. తర్వాత దావీదు లేచి పారాను అరణ్యానికి పోతాడు. అక్కడ కర్మేల్లోని మాయోన్నందు ఆస్తి గలవాడు ఒకడు కాపురం ఉంటాడనమాట. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలు వెయ్యి మేకలు ఉంటాయి. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించడానికి పోయి ఉన్నాడనమాట. అతని పేరు ఏమి అంటే నాబాలు. అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ వచ్చి సుబుద్ధి గలదై రూపేసి ఉంటుంది. అయితే చర్యలు బట్టి చూస్తే నాబాలు వచ్చేసి మోటువాడు, దుర్మార్గుడు. అతడొచ్చి కాలేబు సంతతి వాడనమాట. ఇక్కడ నాబాలు వచ్చేసి గొర్రెల బొచ్చు కత్తిరి వేయించుచున్నాడు అరణ్యంలో. ఇక్కడ నాబాలు ఉన్నాడు కదా, నాబాలు వచ్చేసి వాళ్ళ గొర్రెలు ఉంటాయి కదా, ఆ గొర్రెలు బొచ్చు కత్తిరిస్తూ ఉంటారనమాట. ఎవరు? ఆయన పనివారు. ఇది అరణ్యంలో ఉండే దావీదుకు వినబడుతుంది, తెలుస్తుంది. సరే, దావీదు వచ్చేసి ఆహార విషయమై ఒక పది మందిని నాబాల్ దగ్గరికి పంపిస్తాడనమాట. పంపించినప్పుడు నాబాల్ దగ్గరికి పోయి చెప్తాడు ఏమనంటే, నీకును నీ కుటుంబానికి కలిగిన అంతటికి కూడా క్షేమమవునుగాక అని చెప్పి ఈ వర్తమానం తెలియజేసి వాళ్ళు సహాయం అడుగుతారు. ఎవరిని? నాబాల్ని అడుగుతారు. నాబాలు వచ్చేసి దావీదెవడు, యెష్షయి కుమారుడెవడు, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారని చెప్పేసి మాట్లాడతాడనమాట. అంటే దావీదుని అంటే దావీదు గారినే దావీదెవడు అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడతాడు, ఇష్టానుసారంగా మాట్లాడతాడు అనమాట. తర్వాత నేను సంపాదించుకున్న అన్నపానములు గొర్రెలు బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికి ఇస్తానా అని దావీదు దాసులతో చెప్తాడనమాట. దావీదు పనివారు వెనుకకు తిరిగి దోవ పట్టుకొని పోయి తిరిగి అవన్నీ దావీదుకి చెప్తారనమాట. తర్వాత దావీదు వారందరితో కూడా మీ కత్తులను ధరించుకోండి అని చెప్పేసి అందరికీ చెప్తాడు. అలాగే దావీదు కూడా ఒక కత్తి ధరించుకొని దాదాపు నాలుగు వందల మంది బయలుదేరతారు. రెండు వందల మంది వచ్చేసి సామాను దగ్గర నిలిచి నిలిచిపోతారనమాట. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఇట్లని చెప్తాడు. వాళ్ళ పనివాడే చెప్తాడనమాట. ఏమనంటే, అమ్మా, దావీదు అరణ్యంలో నుండి మన యజమాని కుశల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపించగా అతడు వారితో కఠినంగా మాట్లాడాడు. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారం చేశారు. మేము పొలంలో వారి మధ్యను సంచరించున్నంతసేపు కూడా అపాయము కానీ నష్టం కానీ మాకు సంభవించనే లేదు. మేము గొర్రెలను కాయచున్నంతసేపు కూడా వాళ్ళు రాత్రి మగళ్ళు మా చుట్టూ ప్రాకారంగా ఉండ్రి. అయితే మా యజమానునికి అతని ఇంటి వారందరికీ కూడా వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నీవు చేయవలసింది ఏమి అంటే బహు జాగ్రత్తగా ఆలోచించు అని చెప్పేసి అంటే, తర్వాత అబీగయీలు వచ్చేసి అయ్యో ఇలా జరిగింది అంటే అని చెప్పేసి ఆమె త్వరపడి రెండు వందల రొట్టెలు, రెండు ద్రాక్షరసపు తిత్తులు, వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేసిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూరపు అడలను గార్ధబముల మీద వేసుకొని పోతూ ఉంటుందన్నమాట. పోయి దావీదు ఎదురు పడతాడు. దావీదుకి పోయి క్షమాపణ చెప్తుంది. అయ్యా క్షమించండి అని చెప్పేసి క్షమాపణ చెప్పిన తర్వాత, నాబాలు చేసిన తప్పు నేను చేశాను అనుకోండి, దయవుంచి నన్ను క్షమించండి అని చెప్పేసి క్షమాపణ అడుగుతుంది. అడిగిన తర్వాత ఆ గొడవ జరగకుండా ఆమె అడ్డుకుంటుందన్నమాట. కాబట్టి అందుకు దావీదు గారు ఇక్కడ చెప్తున్నారు ఏమనంటే, నేను పగ తీర్చుకొనకుండాను ఈ దినము ప్రాణం తీయకుండాను నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదము నొందుదువుగాక అని చెప్తాడనమాట. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక అని దీవిస్తారనమాట. చూడండి, ఇక్కడ దావీదు గారు యుద్ధానికి వెళ్తుంటే, గొడవకి వెళ్తున్నప్పుడు అబీగయీలు వచ్చి ఆపింది, అలా జరగకుండా ఆపింది కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ చూసుకుంటే నీ గురించి నువ్వు కూడా ఆలోచించుకోవాలి. నువ్వు కూడా ఇదే మాదిరి గొడవలకు వెళ్తున్నావా, యుద్ధాలకు వెళ్తున్నావా, లేకపోతే ఇలా చేయకూడదు అని చెప్పి తప్పు దిద్దుకొని వద్దు నేను ఇలా చేయకూడదు అని చెప్పి దేవుని దగ్గర పశ్చాత్తాపడుతున్నావా? ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకో. Praise the Lord. చూడండి, ఎవరు ఏం మాట్లాడినా ఎవరు ఏమన్నా చిన్న మాట వచ్చినా చాలు మనముండం, ఊరుకోం, వెళ్ళిపోతాం ఎగేసుకొని గొడవలకి కదా. కానీ ఇక్కడ దావీదు గారు చూడు చెప్తున్నారు ఏమంటే, ఈరోజు నేను గొడవ పడకుండా ఒకరిని చంపకుండా నన్ను అడ్డుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీకు నీకు ఆశీర్వాదం నొందుదువుగాక అని చెప్తున్నారు. చూడండి, గొడవలకి వెళ్ళకుండా మనం గొడవల్లో ఆగిపోతే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఎందుకంటే ఒకరి ప్రాణం మనం తీయలేదు. ఆ పరిస్థితి ఏదన్నా ఎదురైందంటే దేవుని దగ్గర పెట్టండి, ప్రార్థించండి, ప్రభా ఇలాంటి పరిస్థితి రాకుండా సహాయం చేయండి, అలాగే నేను గొడవలకు వెళ్ళకూడదు, నేను మీ బిడ్డను కదా, శత్రువును కూడా ప్రేమించమన్నారు కాబట్టి శత్రువును కూడా నేను ప్రేమించాలి తప్ప ద్వేషించకూడదు, కీడు చేయకూడదు అని ప్రార్థించాలి. అప్పుడు దేవుడే కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే మీ తత్వాన్ని మార్చుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి, గొడవలకు వెళ్ళకూడదు. Praise the Lord.
మార్చుకోవాలి. ప్రేమగా జీవించాలి, సమాధానంగా జీవించాలి, నెమ్మదిగా జీవించాలి. అలాంటి గొడవలు ఏదన్నా మీ మీదకి వచ్చే పరిస్థితి ఉన్నా కూడా ప్రార్థన చేసి, తండ్రి ఇదో పలానా మా మీదకి వస్తున్నాయి అని చెప్పి ఆయనతో చెప్పాలి. ఆయనే కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, దావీదు గారు ఇక్కడ గొడవకి వెళ్తున్నప్పుడు నాయన ప్రభా, అబీగయీలు వచ్చిన ఆయన ప్రభా ఆయన అడ్డుకున్నందుకు దావీదు గారు వచ్చిన ఆయన ప్రభా ఆయన చెప్తున్నాడు, నేను ఈరోజు పగ తీర్చుకోకుండా ఈ దినము ప్రాణం తీయకుండా నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదం నొందుదువుగాక అంటున్నాడు. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక అంటున్నాడు. ఆ రీతిగా ప్రభా ప్రతిదినము ప్రతి క్షణము కూడా నాయన ప్రభా ఈ భూమి మీద బ్రతుకుతున్న మనుషులమైన మేము కూడా యేసయ్యా ఎలాంటి గొడవలకు వెళ్లకుండా, ఎలాంటి మరణంలో చూడకుండా, ఎవరిని మేము చంపకుండా నాయన ప్రభా అటువంటి మనసు అందరికీ దయచేయండి. అపవాది ప్రేరేపించిన ఆయన ప్రభా గొడవలకు వెళ్ళేలా చేస్తాడు, మనుషుల్ని చంపేలా చేస్తాడు. నరహత్య చేయకూడదని మీ లేఖనాలు చెప్తుండగా నరహత్య చేపించాలని చూస్తాడు. వాటన్నిటిని కూడా ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని, దయచూపెట్టమని యేసయ్యా మీ ప్రేమను మేము కలిగి జీవించటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దయచూపమని, అలాగే మీరు ఈ లేఖనంలో చెప్పిన ప్రతి ఆశీర్వాదాన్ని మేము పొందుకున్నట్లు సహాయం చేయమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.